Hello friends, good morning to all. Welcome to non stop breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. dearness allowance సంబంధించి చాలా రోజులుగా ఉద్యోగులకు గొప్ప శుభవార్తను ఇచ్చే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అయితే అందించబడుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మనకు బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు ఆ నోటిఫికేషన్ అన్నీ కూడా మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. వివరాలకు కూడా సారీ పరిశీలించినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డిఏ పెంపుపై ఒక క్లారిటీ అనేది అయితే రావడం జరిగింది. ఏఐసిపిఐ డాటా ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అనేది యాభై ఐదు శాతం నుండి యాభై ఎనిమిది శాతంగా, అంటే దాదాపు ఒక మూడు శాతంగానైతే డిఏను పెరుగుతుందని ప్రాథమిక సమాచారం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క జీతాల పరంగా కూడా భారీగా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఇది ఒక పండగ వాతావరణంగా చెప్పుకోవచ్చు. డిఏ పెంపుపై ఉన్న సందేహాలను కూడా క్లారిటీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని దాదాపు జూలై జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలులోకి అయితే రావడం జరిగింది. ఈ ఉద్యోగులకు ఏరియర్స్ రూపంలో కూడా డబ్బులు అనేటివి రా వస్తున్నాయని ఉద్యోగ సంఘాలు అయితే అది కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క వార్త అయితే తీసుకురావడం జరిగింది. భారతదేశంలో మన ఇండియా ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క వారికి అందరూ కూడా దాదాపు చూసుకున్నట్లయితే ఒక కోటి మందికి పైగా ఉద్యోగులు పెన్షనర్లు అయితే ఉండడం జరిగింది. వీరికి ప్రతి ఏటా దీపావళి పెద్ద పండుగగా, అదేవిధంగా దసరా పండుగ సీజన్లో డిఏ అనేది పెంపుకు ప్రభుత్వం అయితే ప్రకటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ప్రకటన కోసం ఉద్యోగులు పింఛన్దారులు ఎదురు చూస్తూ అయితే ఉంటున్నారు. దాదాపు మూడు శాతం dearness allowance అనేది పెంచడం పట్ల చాలామంది జీతంలో పెరుగుదల అయితే చాలా వరకు అయితే ఎక్కువ శాతంగా ఉంటున్నాయని ప్రాథమిక సమాచారం. దీనిని బట్టి సగటు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా వరకు ఒక ప్రయోజనాలు అయితే ఉండ ఉంటున్నాయని కేంద్ర ప్రభుత్వం అయితే కీలకంగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే జీతాలు అనేటివి వారు చూసుకున్నట్లయితే చాలా వరకు అనేటివి హై రేంజ్లో వారి యొక్క జీతాలు అయితే ఉంటున్నాయని అందరికీ తెలిసిందే. ప్రతి ఏడాది డిఏ పెంపడం వల్ల దాదాపు వాళ్ళ జీతాలు అనేది మరింత గణనీయ స్థాయిలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో దృష్టిలో ఉంచుకొని దీనికి సంబంధించిన కేబినెట్లో కూడా అక్టోబర్లో జరిగే కేబినెట్లో వీటిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపించడం జరుగుతుంది. జూలై ఒకటి నుండి ఈ యొక్క పెంపు ఏడాది జూలై ఒకటి నాటికి అయితే అమలులోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగులకు జూలై, అదేవిధంగా ఆగస్టు, సెప్టెంబర్ నెలలు కూడా ఏ ఏరియర్స్ అనేది రాబోతున్నాయని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా ఈ యొక్క దసరా అదేవిధంగా దీపావళి కానుకగా డిఏ అనేది మూడు శాతం పెంచడం వలన దాదాపు వరకు ప్రయోజనాలు అయితే చేకూరుతాయని సమాచారం. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి.